ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో వసంత పంచమి రోజున ఎవరైతే ఈ పౌరాణిక కథని వింటారో వారి పిల్లలు మహాజాతకులవుతారు. విజ్ఞాన దేవతగా, వివేకదాత్రిగా బ్రహ్మ నాలుకపై నర్తించే చదువుల తల్లి సరస్వతీదేవి పురాణాల ప్రకారం వసంత పంచమి రోజున జన్మించింది. అందుకే ఈ రోజున అమ్మవారిని పూజించే సాంప్రదాయం ఉంది. ఈ రోజున సరస్వతిని పూజించి వారికి జ్ఞానం, తెలివితేటలు, మంచి కళలు లభిస్తాయని నమ్మకం. ఇది కాకుండా మరో కథ కూడా ఉంది. ముగ్గురమ్మల మూలపుటమ్మ జగన్మాతకు జగన్మాతను మహాకాళి, అలాగే మహాలక్ష్మి, మహాసరస్వతిగా కీర్తిస్తారు. ఈ ముగ్గురిలో సరస్వతీదేవి సాత్వికురాలు. హిందూ మతంలో చదువుల తల్లి సరస్వతీదేవికి వసంత పంచమి రోజు చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతోంది. దీనిని శ్రీ పంచమి, సరస్వతీ పంచమి అని కూడా అంటారు. ఈ ఏడాది ఫిబ్రవరి పద్నాలుగున అంటే ఈ రోజు వసంత పంచమి పండుగను జరుపుకోనున్నారు. వసంత పంచమి రోజున సరస్వతీదేవిని పూజించడం ద్వారా తెలివితేటలు, చదువులో విజయాలు లభిస్తాయని నమ్ముతారు. కాబట్టి ఈ రోజు ఉదయం ఎవరైతే పూజ చేసుకోలేకపోయారో కనీసం సాయంకాలమైనా పూజ చేసుకోండి. వసంత పంచమి పండుగ రోజున విష్ణువు సరస్వతిని పూజించే సాంప్రదాయం ఉంది. ఈ రోజున ఉదయం స్నానం చేసి పసుపు బట్టలు ధరించి ధూప దీపం నైవేద్యాలతో పాటు కుంకుమతో అభిషేకం చేయాలి. సరస్వతీదేవి ఆరాధనకు ముందు గణపతిని పూజించి అటుపై శారదాంబ ప్రతిమను, పుస్తకాలను, పెన్నుని ఆరాధించాలి. షోడశోపచారాలతో సరస్వతిని పూజించాలి. పూజ అనంతరం సరస్వతీదేవికి పరమాన్నం, పులిహోరాని నైవేద్యంగా సమర్పించాలి. వసంత పంచమి రోజున సంగీతం, లలిత కళలు, గానం, రచన మొదలైన వాటిని ప్రారంభిస్తే జీవితంలో తప్పకుండా విజయం సాధిస్తారు. వసంత పంచమి రోజున విద్యాభ్యాసం చేయించడం ద్వారా సరస్వతీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇక పంచాంగం ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్ష పంచమి తిథి ఫిబ్రవరి పదమూడు అంటే నిన్న మధ్యాహ్నం రెండు గంటల నలభై ఒక్క నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు అంటే ఈ రోజు ఫిబ్రవరి పద్నాలుగు మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం ఈసారి వసంత పంచమి పద్నాలుగవ తారీఖున ఈ రోజు జరుపుకుంటున్నారు. ఈ రోజు ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల మధ్యలో సరస్వతీదేవిని పూజించవచ్చు. ఇక ఈ సమయంలో చేసుకోలేని వారు సాయంకాలం వేళ చేసుకోవచ్చు. సృష్టికర్త బ్రహ్మదేవుడి భార్య సరస్వతీదేవిని అహింసకు ఆది నాయికగా పేర్కొంటుంది. ధవళమూర్తిగా పద్మంపై ఆసీనురాలై ఉన్న వాగ్దేవి మందస్మిత వదనంతో కాంతులీనుతూ ఆశ్రిత వరదాయినిగా భక్తులకు దర్శనమిస్తుంది. సరస్వతీదేవి వీణ వాయించడం ప్రారంభించిన వెంటనే ఒక భిన్నమైన తరంగం వ్యాపించింది. ప్రతీదీ చాలా అందంగా మారింది. మానవులకు ప్రసంగం వచ్చింది. దీని సహాయంతో మాట్లాడగలిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమెను వాగ్దేవత అయిన సరస్వతి అని పిలిచాడు.
తల్లి సరస్వతిని వాగీశ్వరి, భగవతి, శారద, వీణావాణి, వాగ్దేవి వంటి అనేక పేర్లతో పిలుస్తారు. సంగీతం ఆమె నుండి ఉద్భవించింది కాబట్టి ఆమె సంగీత దేవతగా కూడా పరిగణించబడుతోంది. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ఇంకా పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ రేపటి మంచి ఆధ్యాత్మిక వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్.